హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to BJR farms అండి. ఈరోజు వీడియోలో కనిపిస్తున్నటువంటి బ్రీడర్ని చూశారు కదండి ముందు. సో అలా మనకు వస్తాయనేసి మనం అనుకుంటున్నామండి. దాని తాలూకా ఒరిజినల్ క్వాలిటీని బట్టి ఇలా వస్తాయని మేము అనుకుంటున్నాం. ఇవి చూడొచ్చు. పట్టాలు ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫస్ట్లో స్క్రోల్ అయినటువంటి పచ్చకాకిలాగే ఇవి కూడా వస్తాయని మేము అనుకుంటున్నామండి. చాలా మంచి క్వాలిటీ పట్టాలు ఇవి అయితే not for sale. So ఇవి not for sale అండి. సో సేమ్ మనకి చూపించిన బ్రీడర్ లాగే పచ్చకాకులు వచ్చి 23 సైజు రిచ్ వాటం వచ్చి అటువంటి బాడీ స్ట్రక్చర్ అంతా వస్తుందని మేము అనుకుంటున్నాము. సో ఎవరైనా నచ్చితే షేర్ చేయండి. మనకి ఇవి సేల్ పర్పస్ కాదండి, మన క్వాలిటీ చూపించడం కోసం అయితే పెట్టడం జరిగింది. వీటిని మన ఫామ్లో అప్కమింగ్ బ్రీడర్స్గా యూజ్ చేయాలనే ఉద్దేశంతో ఇవి సేల్ పర్పస్ కాదండి. సో ఎవరైనా నచ్చితే ఎలా ఉన్నాయో పట్టాలు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, thank you. ఇలాంటి క్వాలిటీ వచ్చేటటువంటి పిల్లలు మన దగ్గర ఎప్పుడూ రెగ్యులర్గా 3 మంత్స్ పిల్లలు అవైలబుల్ ఉంటాయండి. Thank you.